హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇవి వచ్చేసి పెళ్లి బ్లౌజెస్ అండి. చూడండి, చాలా బాగుంది. శారీస్ అయితే లేవండి, తీసుకెళ్ళిపోయారు. ఇదండి వర్క్ అయితే అంత కట్ వర్క్లో వచ్చింది. మగ్గం వర్కేనండి ఇది. బీడ్స్ వచ్చినాయి ఇలాగా, చాలా బాగుంది ఇది. కొత్త మోడల్ అండి ఇది. ఫ్రంట్ వచ్చేసి ఇది, హ్యాండ్స్ వచ్చేసి ఇలా లైన్స్తో వచ్చిందండి వర్క్ అంతాను. కింద బార్డర్ వచ్చేసింది. బీడ్స్ అయితే ఇలా ఇచ్చాను హెవీగా నేను. ఇదండి హ్యాంగింగ్స్ వచ్చేసి ఇవన్నీ హెవీగానే ఇచ్చాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది ఆల్రెడీ మీకు చూపించానండి. ఇదైతే చాలా బాగుంటుంది. బోట్ నెక్లో వచ్చింది, బ్యాక్ హుక్స్ లేను. ముందు వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ ప్రిన్స్ కట్లో ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా హెవీగానే వచ్చిందండి వర్క్ అంతా. ఇలా బీడ్స్ కూడా వచ్చినాయి. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇదండి. ఇది ఒక బ్లౌజ్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. శారీస్ అయితే లేవు, వెళ్ళిపోయినాయి. వర్క్ చూడండి ఎంత బాగుందోను. ఇదండి నెక్ వచ్చేసి ఫ్రంట్. హ్యాండ్స్కి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ ఏను. ఇది ఒక వర్క్ అండి. నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఆల్ ఓవర్ అంతా వచ్చేసింది వర్క్ అయితేను, చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి ఇది, హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్. చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఇదండి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితేను. మీరు కూడా ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ చేయించుకోవాలనుకుంటే మా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మాది వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching.